సో యునానిమస్ టాక్ అనేది ఎప్పుడు నిలబడుతుంది.
యా, అంటే మీకు స్ట్రాంగ్ మౌత్ టాక్ అనేది వచ్చిందండి ఈ సినిమాకి, అదే నిలబడింది. ఈరోజు యావరేజ్గా 1 అవర్కి 10,000 టికెట్స్ బుక్ అవుతున్నాయి, మేము కూడా చెక్ చేస్తే. ప్లస్ ఏంటంటే డే వన్ అనేది హ్యూజ్ నెంబర్ వచ్చింది, మీరు అది చెప్పుకోవట్లేదు, ఎందుకంటే సినిమాని ఎక్కువగా తీసుకెళ్లాలనేది మీ ప్రయత్నం. బట్ డే వన్ అరౌండ్ 20 crores వచ్చిందని చెప్పేసి ఒక టాకు. ఎందుకని అంటే చెప్పుకుంటే బాగా ప్రమోట్ అవుతుంది కదా.
అంటే నెక్స్ట్ సినిమా నేను ప్యూర్ కమర్షియల్ సినిమా తీస్తాను, దానికి నేను నంబర్లు మొదటి రోజే చెప్తాను నేను. కానీ ఇది ఏంటంటే ప్యూర్లీ నేను తీసిన పర్పస్ వేరే, డబ్బు కోసం గ్యారంటీ చేశానండి, బట్ not for records. ఇది రికార్డ్ బదలు కొట్టేస్తుంది, అది రికార్డ్స్ చేస్తుందా లేదా I don't know, it's too early to say. చేస్తే వెల్ అండ్ గుడ్, చేయకపోయినా వెల్ అండ్ గుడ్, పెట్టిన డబ్బు వచ్చేస్తుందని నమ్మకం నాకు ఈరోజు ఉంది. That is enough for me. నాకు అన్నిటికన్నా ముఖ్యం నేను అనుకున్న కథలు ఇంకా తీయడానికి, ప్రొడ్యూస్ చేయడానికి విపరీతమైన బలం వచ్చింది అండ్ ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. నౌ ఇంకా I want do all my dream projects.
Vishnu గారు, విష్ణు గారు,
ఇలాంటి మహానుభావులను పెట్టుకుంటాను.
విష్ణు గారు.
విష్ణు గారు.
సార్, అంటే క్యారెక్టర్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ ఉంది. తిన్నట్టు ఒక రెబల్గా మొదలవుతుంది తిన్నట్టు క్యారెక్టరు, ఒక డివోటీగా ఎండ్ అవుతుంది. సో ఆ ట్రాన్స్ఫర్మేషను, తిన్నట్టు కన్నప్ప ట్రాన్స్ఫర్మేషను మీలో కూడా కనిపిస్తుంది సార్. సో ఈ కథతో ట్రావెల్ అవటం అనేది ఒక పర్సనల్గా మిమ్మల్ని ఎంత మార్చింది?
నేను జ్యోతిర్లింగాలు తిరిగేటప్పుడు నా టోటల్ లైఫ్ మారిపోయిందండి. నేను 12 జ్యోతిర్లింగాలు తిరిగాను. ఇప్పుడు నెక్స్ట్ నేను పెట్టుకునింది 18 శక్తిపీఠాలు తిరగాలని, దాని తర్వాత 52 ఉన్నాయి. ముందు 18 తిరగాలని అనుకుంటున్నా. ఇంకా అమ్మవారు అనుగ్రహం ఇవ్వాలి. బట్ ఈ సినిమా వ్యక్తిగా కూడా నన్ను విపరీతంగా మార్చేసిందండి.
విష్ణు గారు, Once again congratulations.
విష్ణు గారు.
Ravichandran, thank you, thank you sir.
అలాగే ఈ సినిమాలో ఫస్ట్ ఫ్రేమ్ నుంచి లాస్ట్ ఫ్రేమ్ వరకు కూడా ప్రతి యాక్టరు తన క్యారెక్టర్లో ఒక స్కేల్ పెట్టుకొని ఆ స్కేల్కే యాక్ట్ చేసినట్టుగా అనిపించింది. ఎక్కడ కూడా ఎవరు కొంచెం ఎగ్జాగరేట్ చేసి యాక్ట్ చేయలేదు, ఓవర్ చేయలేదు అనే ఫీలింగ్ ఉంది. ఆ క్రెడిట్ రైటర్గా స్క్రీన్ ప్లే చేసిన మీకు ఇవ్వాలా, డైరెక్టర్ గారికి ఇవ్వాలా?
Purely director. ఈ సినిమా ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి one of the main reason మా డైరెక్టర్. నేను రాసిన కథ కానీ సరిగా కానీ ఎగ్జిక్యూట్ చేయకపోతే అది ఉండేది కాదు. So the first hero of the film is my director. దాని తర్వాత మిగతా చాలామంది, నేను ఎక్కడో 7th 8th 9th లిస్ట్లో ఉంటాను, కానీ చాలామంది ఇంక్లూడింగ్ నేను చెప్పేది నార్మల్ కాదండి. ప్రొడక్షన్ బాయ్స్ వచ్చారు ఇక్కడి నుంచి. ఇక్కడ 40 మంది చేసే పని ఓన్లీ నలుగురే చేశారు అక్కడ. I'm hats off for them. Art department, ఆ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్, మేకప్ డిపార్ట్మెంట్, ప్రతి ఒక్కరు హీరోస్. సక్సెస్ మీట్కి వచ్చిన బ్యాక్గ్రౌండ్ జూనియర్ ఆర్టిస్టులు కూడా కంపల్సరీ ఉండాలి నా సక్సెస్ మీట్కి. వాళ్ళందరూ ఆ చలిలో ఆ లేడీస్ కూడా ఎంత కష్టపడారనేది చాలామందికి తెలియదు. నేనెంత కష్టపడానో వాళ్ళు అంతే కష్టపడారు. సో వాళ్ళందరికీ గుర్తింపు రావాలి. సక్సెస్ మీట్ పెట్టినప్పుడు వాళ్ళందరూ రావాలి. రెండోది, రవిచంద్ర గారు ఎంత విమర్శలకు గురయ్యానంటే, నేను ఎంతో అంబిషియస్గా నేను ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు, స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టీజర్ రిలీజ్ చేసినప్పుడు వచ్చిన నెగటివిటీ ఉత్తి పుణ్యానికి the just ఒకటి ఏంటంటే, యూట్యూబ్లో నాన్నగారి గురించి అయినా నా గురించి అయినా ఏమీ లేకపోయినా నెగటివ్ తమ్నేల్ పెడితే వాళ్ళకి క్లిక్స్ ఎక్కువ వస్తున్నాయి, వాళ్ళకి ఆదాయం ఎక్కువ వస్తుంది నెంబర్ ఆఫ్ వ్యూస్లో. దానివల్ల they don't realise ఎంత ఇది చేశారు. నా ఒక్కడికే కాదు, దాని తర్వాత మిగతా వాళ్ళకి కూడా చేస్తున్నారు. లొకేషన్స్ ఏంటి అసలు బాగాలేవు, సింక్ అవ్వలేదు, అదేంటి గ్రాఫిక్స్ బాగాలేవు, ఇది బాగాలేవు. చాలామందికి తెలియంది ఏంటంటే, నా ఫస్ట్ టీజర్లో వెరీ లెస్ విఎఫ్ఎక్స్, నా సెకండ్ టీజర్లో 70% విఎఫ్ఎక్స్. అది ఎవరు పట్టుకోలే. దాని తర్వాత I had to fight. Locations ఈరోజు విజువల్స్ ఇంత అద్భుతంగా ఉన్నాయని అందరూ అంటున్నారు. One of the biggest reasons ఈరోజు కన్నప్ప మీ అందరికీ కొంచెం ఇండైరెక్ట్గా కూడా నచ్చింది ఎందుకంటే because of the visual appeal it has. Mohan Lal గారి ఎపిసోడ్లో ఆ బాణాలు తప్ప ఇంకా ఏది విఎఫ్ఎక్స్, ఆ లొకేషన్ is original location. మహానటుడైన ఆయన వచ్చి అక్కడ చేసిన దానికి I'm really grateful for that.
Vishnu గారు, విష్ణు గారు ఇక్కడండి, ఇక్కడండి.
Vishnu గారు,
Sir sorry,
sir, ఇది ఒక స్వచ్ఛమైన తెలుగు కథ, తెలుగు ప్రాంతం కథ. మన ఇండస్ట్రీలో లెజెండరీ డైరెక్టర్స్ ఉన్నా కానీ ముఖేష్ కుమార్ సింగ్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం ఏంటి అతనికి ఇవ్వడానికి ఈ సినిమా?
ఫస్ట్ క్వశ్చన్, నాతో ఎవరు చేయరన్న కన్ఫర్మేషన్ నాకుంది, అది మీకు తెలుసు. నేను ఈ కన్నప్ప స్క్రిప్ట్ తీసుకెళ్తే ఎవరు నాతో చేయరు అని అందరికీ తెలుసు, మీకు తెలుసు. ప్లస్ దీనికి ముందున్న 2-3 సినిమాలు కూడా నాకు పెద్దగా ఆడలే, అందుకోసమని ఎవరు చేయరు. మహాభారతం అంత గొప్పగా తీసిన ఆయన, మన ఇతిహాసాన్ని అంత గొప్పగా చెప్పిన ఆయన, ఆయన్ని తీసుకురావాలి. చాలామంది ఇది చేశారు, ఇదేంటి ఆయన ఫస్ట్ సినిమానా ఇది అని. అవును, ఫస్ట్ సినిమానే. కానీ ఇలాంటి హిడెన్ జెమ్ ఇలా ఎంతోమందితో నేను పనిచేయాలని నేను ఇంకా ఫ్యూచర్లో కూడా ఆశిస్తున్నాను. నేను
విష్ణు గారు,
ముఖేష్
విష్ణు గారు,
విష్ణు గారు,
జీ, ముఖేష్ జీ, హమే 100%
మీ కెరీర్లో ఎప్పుడు లేనన్ని ఓపెనింగ్స్ నిన్న చూసాం. ఈ ఓపెనింగ్స్లో ఈ నెంబర్స్ మీరు చెప్పకపోయినా దీని వెనకాల ప్రభాస్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది ఈ ఓపెనింగ్స్ వరకు?
100%.
100% I believe that. కొంతమంది డిబేట్ చేయొచ్చు కన్నప్ప సబ్జెక్ట్ అది ఇదని. I have no ego, I have no ego in accepting నా బ్రదర్ ప్రభాస్ వల్లే ఈ ఓపెనింగ్ వచ్చింది అని. I know that. అతన్ని పెట్టుకోవడం వల్లే ఈరోజు మీరందరూ కన్నప్ప కథ చూడడానికి ఇంట్రెస్ట్ అయ్యారు. వచ్చిన తర్వాత కన్నప్ప కథ తెలుసుకున్నారు మీరు. So it's is only purely because of my brother.
Vishnu.